మా డ్రైవర్ల పరిస్థితి ఏంటంటే రెండు నెలల నుంచి జీతాలు లేవు. మాకు ఇంటికాడ డ్వాక్రా అని శ్రీనిధి అని చిట్టీలు అని కట్టుకొని ఉన్నాయి. రెండు నెలలు జీతం లేదు. ఇవాళ మా పిల్లగాళ్ళు హాస్పిటల్లో డెలివరీకి హాస్పిటల్ నుండి కూడా అక్కడ మేము ఒక బిచ్చపాలు అడిగినట్టు వాళ్ళని వంద, ఇళ్ళ యాభై, వాళ్ళని వెయ్యి రూపాయలు అడగటం జరుగుతుంది. ఎన్ని రోజులని మేము ఇలా మేము ఇది కావాలి? ఏదైనా గట్టిగా అడిగితే ఓనర్లను అడిగితే మరి మాకు బిల్లులు కావట్లేదండి, వాళ్ళకి మాకు ఘర్షణలు అవుతుంది. దీన్ని మా సమస్య ఏందో ఒకసారి మీరు కూడా జనాలకి తెరపడుతుంది.
ఇదివరకు మేము నాలుగు సంవత్సరాల నుంచి బీటీపీఎస్ తోలుతున్నాం. ఇక్కడ మణుగూరు లోకల్ వాళ్ళం అయ్యుండి ఈ సంవత్సరం కాంట్రాక్టర్లు బాగా ఇబ్బంది పెడుతున్నారు. కారణం కొంతమంది ఇక్కడ విభేదం పెంచుతున్నారు. దానికి మేము ఏమంటున్నామంటే రెండు నెలల నుంచి బిల్లు ఇవ్వట్లేదు, ఎంతో కొంత ఇచ్చినా బాగుండంటే కొంతమందికి మేము ఇప్పించుకున్నాం, మీరు మమ్మల్ని అడగలేదని మా అసోసియేషన్ వాళ్ళు మాకు సమాధానం చెప్తున్నారు. మరొకటి, కిరాయి వచ్చే అన్ని డబ్బులు కూడా ఓనర్కి ఇవ్వడం లేదు. వాళ్ళు కమిషన్గా డబ్బులు తీసుకున్నప్పుడు బిల్లు కోసం మీరు ఎదురు చూడాల్సిన, గవర్నమెంట్ ఇవ్వాల్సిన బిల్లు కోసం మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కమిషన్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడొక్కడ మాకు తీసుకొచ్చి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. కాబట్టి ఓనర్ల పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. ఫైనాన్స్ వాళ్ళు బళ్ళు పట్టుకోవడానికి వస్తున్నారు, కావున కిరాయిలు కూడా వేరియేషన్ పెడుతున్నారు, ఇక్కడిక్కడ వర్గ విభేదాలు పుట్టిస్తున్నారు. కావున మాకు అందరూ సహకరించి దీన్ని క్లియర్ చేయగలరని కోరుతున్నాం.
మణుగూరు బొగ్గుమూట లోడింగ్ అన్లోడింగ్ కార్మికులం. మణుగూరు సింగరేణి నుండి కొండాపురం, అలాగే మల్లెపల్లి ఓసి నుండి బీటీపీఎస్కి సింగరేణి ద్వారాగా ఇక్కడ టిప్పర్ల ద్వారాగా మనకి బొగ్గు రవాణా చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఇక్కడ కాంట్రాక్టర్స్ రెండు నెలల నుంచి లారీ కిరాయిలు, అలాగే గుమస్తా మామూలు, ముఠా పట్టగట్ట హమాలీ డబ్బులు, డ్రైవర్ జీతాలు ఏవి చెల్లించకుండా రోజు జాప్యం చేసుకుంటూ ఇప్పటికీ రెండు నెలల పదిహేను రోజుల నుంచి రోజు జాప్యం జరుగుతుంది. దీని మీద అనేక సార్లు వాళ్ళకి లెటర్ల ద్వారా, ఫోన్ల ద్వారా తెలియజేసినా వాళ్ళు స్పందించకుండా మేము హైదరాబాదు మినిస్టర్ దగ్గరికి వెళ్ళాము. రేపు పన్నెండో తారీఖు పడిపోతాయి, సోమవారం రోజు ఒక బిల్లు పడిపోద్ది, బుధవారం బిల్లు పడిపోద్ది అని మాయమాటలు చెప్పుకుంటా చెప్తున్నారు. దీనివల్ల మా కుటుంబాలు గడవడం చాలా కష్టమయ్యి గత్యంతరం లేని పరిస్థితిలో ఈ రోజు లారీ డ్రైవర్స్, ఓనర్స్ ఇక లారీలు నిలిపివేయడం జరిగింది. దానికి పూర్తిగా ముఠా బొగ్గు ముఠా వర్కర్స్ యూనియన్ తరఫున మేము పూర్తి సహకారం అందిస్తూ దీన్ని ఈ సమస్య తేలే వారికి ఇంకా ఎన్ని రోజులని ఈ స్ట్రైక్ను కొనసాగిస్తామని మీకు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.